క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలైన మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈరోజు సమాజాన్ని చూడగలిగితే సేవకులు అనబడుతున్నటువంటి వారు, పాస్టర్లు అనబడుతున్నటువంటి వారు, సేవ చేస్తున్నటువంటి వారు కూడా ప్రార్థన ఎవరికి చేయాలి, ఎవరి పేరట చేయాలన్నది కూడా అర్థం కాలేదనుకుంటున్నాను ప్రియులారా. ఎందుకంటే ప్రార్థన తండ్రి అయిన దేవునికి చేయాలి. ఆ ప్రార్థన ముగింపులో యేసుక్రీస్తు వారి పేరట సమర్పించాలి. అలా కాకుండా డైరెక్ట్గా యేసుక్రీస్తు వారికి ప్రార్థన చేసి మరలా యేసుక్రీస్తు వారి పేరట ముగింపు చేస్తున్నారు. యేసుక్రీస్తు వారి పేరట అడుగుతున్నారు. ఇలా చేస్తే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? దేవునికి ప్రార్థన ముట్టుతుందా? దేవునికి ప్రార్థన చెల్లుతుందా అంటే ఆలోచిస్తే బైబిల్లో ఒక మాట రాయబడింది. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17 వచనాన్ని చూడగలిగితే, 17 వచనాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అన్నాడు. అంటే మనం ప్రార్థన చేస్తున్న దేని గురించి ప్రార్థన చేసినా తండ్రికి చేయాలి. ఆ ప్రార్థన యేసుక్రీస్తు పేరట అడగాలన్నది వాక్యాన్ని బట్టి తెలుసుకుంటున్నాం. ఈ వాక్యం చదివారా? చదివిన అర్థం కాలేదా? ఆలోచించవలసిన ఆలోచన ఎంతో ఉంది ప్రియులారా. ఎందుకు దీని గురించి మాట్లాడుతున్నానంటే, ఒక దైవజనుడు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన డైరెక్ట్గా యేసుక్రీస్తు వారికి చేసి మరలా యేసుక్రీస్తు వారి పేరట అడిగితే, ఆ ప్రార్థనలో మనం ఏకీభవిస్తే, ఆ ప్రార్థనకు మనం ఆమీన్ అంటే ఆ ప్రార్థనలో కూడా మనము తప్పు చేసిన వాళ్ళు అవుతాం. ఆమీన్ అన్న వాళ్ళందరూ కూడా ఆ తప్పు చేసినట్టు ప్రార్థనకు మనం కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతున్నాం. కనుక అలా చేయకుండా ప్రార్థన తండ్రి అయిన దేవునికి చెల్లించి, తండ్రి అయిన దేవునికి చేసి యేసుక్రీస్తు వారి పేరట మీరందరూ చేయవలసినది కోరుకుంటూ నా మాటలను ముగిస్తున్నాను.